Hi hello, welcome to Kavya's diary Telugu audio stories. కలవని మనసుల కలయిక ఎపిసోడ్ 3, రైటర్ కావ్య. వాడంటే నువ్వు తిరిగనేస్తావా? నలుగురిలో ఉన్నప్పుడు భర్తతో ఎలా మెలగాలో, భర్తకి గౌరవం ఇవ్వాలి అని మీ అమ్మ నేర్పలేదా నీకు అని అడిగారు అవనిగారు. మీ అమ్మ నేర్పలేదా నీకు అనే మాట వినగానే సముద్యకి వింధ్యకి బాధ కోపం రెండూ వచ్చి వింధ్య రియాక్ట్ అయ్యి అవనిగారికి సమాధానం చెప్పేలోపు వరుణ్ వింధ్య చెయ్యి పట్టుకొని, మాట్లాడుకు, ఇది టైం కాదు వింధ్య అని వింధ్యకి మాత్రమే వినపడేలాగా చెప్పాడు. ఆ మాటకి వింధ్య వరుణ్ వైపు కోపంగా చూసి చెయ్యి విడిపించుకుని వెంటనే తన చూపును అవనిగారి వైపు తిప్పి, ఇందులో అక్క తప్పులేదు, ముందు బావే అక్కని తిట్టాడు, అయితే మీరు బావకి భార్యను ఎలా చూసుకోవాలో నేర్పించలేదా అని అడిగింది పెద్ద స్వరంలో వింధ్య కోపంగా. వింధ్య అలా పెద్ద గొంతుతో వాళ్ళ అమ్మకి ఎదురు చెప్పడం పృథ్వీకి ఏమాత్రం నచ్చలేదు. అవనిగారు వింధ్యని కోపంగా కళ్ళెర్రజేసి చూస్తూ ఉండగా పృథ్వీ వింధ్య అని గట్టిగా అరుస్తూ తన చేతులని వింధ్య చెంపవైపుగా పోనిచ్చాడు. అది గ్రహించిన వరుణ్ పృథ్వీ వింధ్యను కొట్టేలోపే పృథ్వీ చెయ్యి పట్టుకుని ఆపి, ఏం చేస్తున్నావన్నయ్యా, అసలు మతిండే ప్రవర్తిస్తున్నావా నువ్వు అని అడిగాడు అని అరిచాడు వరుణ్ వాళ్ళ అన్నయ్య మీద. సముద్య వింధ్య పృథ్వీ ప్రవర్తనకి పృథ్వీ వైపు అసహ్యంగా చూశారు. మీ అన్నయ్య మీద అరుస్తావేంట్రా అని అన్నారు అవనిగారు వరుణ్ణి. చిన్నవాడైనా వరుణ్ సరైన పనే చేశాడవని. నిన్నంటే పృథ్వీకి కోపం వచ్చి విచక్షణ కోల్పోయి ఒక ఆడపిల్ల మీద, అది కూడా తన మరదలు మీదే చెయ్యి ఎత్తాడు. కానీ వాళ్ళ అమ్మని అన్నావని సముద్యకి కానీ వింధ్యకి కానీ నిన్ను కొట్టడానికి చెయ్యెత్తలేదు కదా అని అన్నారు జానకి గారు. అనుకున్నా మీరు మీ ముద్దుల మనవరాలి వైపే మాట్లాడతారు అని అనుకున్నా, ఈ మహాతల్లి అని అవనిగారు సముద్యని చూపిస్తూ ఏమీ అనకుండానే నా పెద్ద కొడుక్కి కోపం వస్తుందా అని అన్నారు. జానకి గారు, మూర్ఖంగా మాట్లాడకవని, అసలు నీకు కానీ నీ పెద్ద కొడుకు కానీ కోపాలు వచ్చి నీ చేత తన్నులు తిని అంత నీచమైన పనులు ఎవరూ చేయలేదు ఇక్కడ. పృథ్వీ సముద్య ఇద్దరూ కూడా ఇప్పుడే తమ వైవాహిక జీవితాన్ని మొదలుపెట్టే దశలో ఉన్నారు. భార్యాభర్తల మధ్య జరిగే చిలిపి గొడవలు ఎలా ఉంటాయో అలానే వీళ్ళు మాట్లాడుకుంటున్నారు ఇందాక. ఆ మాత్రం దానికే నువ్వింత రాద్ధాంతం చెయ్యాలా అని అన్నారు జానకి గారు. జానకి గారి మాటలకి అవని గారు సమాధానం చెప్పేలోపు, చూడవని, మన కుటుంబాల మధ్య ఉన్న పాత గొడవలని నువ్వు దృష్టిలో పెట్టుకుని సముద్యని నీ మేనకోడలు అని కూడా మర్చిపోతున్నావు నువ్వు.
ఒక ఆడపిల్ల పెళ్ళై మన ఇంటికి వస్తుంది అంటే ఒక పుట్టినిల్లు విడిచి ఇంకో పుట్టింటికి వచ్చాను అనే భావన తనకి కలగాలి. అంతేకాని మరోసారి ఇలా ప్రవర్తించకు. అంతేకాదు ఈ విషయాన్ని నువ్వు ఈ గదిలోనే వదిలేస్తే మంచిది అని అన్నారు రవిగారు. అవనిగారు ఇంకేం మాట్లాడకుండా కోపంగా బయటికి వెళ్ళారు. రవిగారు పృథ్వీతో, నీకు కోపాన్ని తగ్గించుకోమని చాలాసార్లు చెప్పాను పృథ్వీ, ఇంకొకసారి ఇలా జరిగింది అని తెలిస్తే మాత్రం ఊరుకునేది లేదసలు అని పృథ్వీతోటి చెప్పి, అమ్మ సముద్య, వింధ్య, మీ అత్త పృథ్వీ, వీళ్ళిద్దరి తరపున నేను మీకు సారీ చెబుతున్నారా. దయచేసి ఈ విషయాన్ని లక్ష్మికి కానీ బావకి కానీ చెప్పకండిరా. నాది స్వార్థం అని మీరు అనుకున్నా పర్వాలేదు తల్లి అని వింధ్య తల నిమురుతూ చెప్పి రవిగారు వెళ్ళిపోయారు. సముద్య వరుణ్తో, చాలా thanks Varun, నా చెల్లి మీద దెబ్బ పడకుండా కాపాడినందుకు అని చెప్పింది. అది నా బాధ్యత వదిన, మా అన్నయ్యకి కోపం ఎక్కువ, మొండివాడు కానీ మంచివాడు అని అన్నాడు వరుణ్. కనిపించిందిలే నీ అన్నయ్య మంచితనం అని వరుణ్తో చెప్పి వింధ్య కూడా అక్కడి నుండి వెళ్ళిపోయింది. వరుణ్కి జానకి గారు సైగ చేసి వెళ్ళిపోమ్మని చెప్పారు. వరుణ్ కూడా వాళ్ళ నానమ్మ సైగ చేయడంతో వెళ్ళిపోయాడు. జానకి గారు పృథ్వీ సముద్యాల చేతులు పట్టుకుని ఒకరి చేతిలో ఒకరి చెయ్యి పెట్టి, మన కుటుంబాల మధ్య పంతాలు తగ్గి అందరూ కలవాలనే ఆశతో మీ తాతయ్య పంతం పట్టి మరీ మీ పెళ్లి జరిపించారురా. ఆలు మగులు గొడవలు గడప దాటకూడదు నాన్న. మీ మధ్య గొడవలు మీ మధ్య ఉండాలి, మూడో మనిషికి రాకూడదు, రానివ్వకూడదు మీ మధ్యలోకి. అర్థమవుతుందా నేను చెప్పేది? కాసేపటికి భోజనాలు పూర్తవుతాయి. సముద్యాన్ని చూడడం కోసం మన చుట్టాలు ఈ గదిలోకి వస్తారు. మీరు ఇప్పటి వరకు జరిగినది మర్చిపోయి బయట వాళ్ళ ముందు మీరు పడుతున్నవి వదిలేయాలని బయట పెట్టండి అని చెప్పి అక్కడి నుండి వాళ్ళిద్దరికీ ఏకాంతం కల్పించడం కోసం బయటకి వెళ్ళిపోయారు. అవనిగారు రావుగారి వైపు సీరియస్గా చూస్తూనే ఇద్దరూ భోజనాల దగ్గరికి వెళ్ళేసరికి సముద్య వాళ్ళ అమ్మ లక్ష్మిగారు అవనిగారి దగ్గరికి వచ్చి, వదిన రండి భోంచేద్దురు గాని అని అన్నారు. అవనిగారు కోపంగా చూస్తూ ఏదో అనేంతలోపు రావుగారు అవనిగారి వెనక్కి వచ్చి నిలబడి ఆవిడ చేతిని నొక్కి పట్టుకుని, ఇక్కడ ఏం మాట్లాడకు, గొడవ పెద్దది చెయ్యకు అని అవనికి మాత్రమే వినపడేలా సీరియస్గా చెప్పి చూస్తూ చెప్పారు.
అవని, రవి ఇద్దరూ భోజనాలకి కూర్చోగా రావుగారు కేటరింగ్ వాళ్ళని మీరు ఇక్కడ వడ్డించడానికి రానవసరం లేదు. అటుపక్క లైన్లో కూర్చున్న వాళ్ళ సంగతి చూడండి అని అన్నారు. మా అక్క బావకి వడ్డన సంగతి మేం చూసుకుంటాం అని చెప్పి అవని, రవి వాళ్ళకి లక్ష్మీ, శ్రీనివాసరావు ఇద్దరూ కొసరు కొసరి వడ్డిస్తున్నారు. అవనిగారు అయిష్టంగానే భోజనాన్ని చేస్తూ ఉన్నారు. భోజనాల దగ్గర ఉన్న రాఘవయ్య గారు, విశ్వేశ్వరరావు గారు మాత్రం పిల్లలను ఇలా చూసి కళ్ళల్లో ఆనందాన్ని నింపుకున్నారు. వింధ్య కూడా అప్పుడే అక్కడికి వచ్చి వడ్డించడానికి వెళ్ళబోతుంటే వరుణ్ వింధ్య ఒకసారి ఇలా రా చూడు అని ఫుడ్ ఐటమ్స్ వైపు చెయ్యి పెట్టి చూపించి రసం తక్కువగా ఉన్నట్టుంది అని సైగ చేశాడు వింధ్యతో మాట్లాడటానికి. వరుణ్ నిజం చెప్పాడు అని అనుకున్న వింధ్య కేటరింగ్ వాళ్ళ దగ్గర ఉన్న ఫుడ్ ఐటమ్స్ని చూడడానికి వెళ్ళింది. వరుణ్ వింధ్యతో నీతో ఒకసారి మాట్లాడాలి ఇలా రా అని వింధ్య చెయ్యి పట్టుకుని ఆ పక్కన ఉన్న రూమ్లోకి తీసుకుని వెళ్తుండగా వింధ్య వరుణ్ చేతిలో నుండి తన చేతిని విసురుగా విడిపించుకొని ఏంటి ఎక్కువ చేస్తున్నావు, నా చెయ్యి ఎందుకు పట్టుకున్నావు నువ్వు అని అడిగింది వింధ్య వరుణ్ణి. వింధ్య కోపంగా చూస్తూ స్ట్రైట్గా అడిగేసరికి వింధ్య నెంబర్ అడుగుదామని వింధ్యని తీసుకొచ్చిన వరుణ్ కాస్త మాట మార్చి, నువ్వు ఇందాక మా అన్నయ్య నిన్ను కొట్టడానికి చెయ్యెత్తాడు అని చాలా బాధపడ్డావు కదా, నువ్వు ఆ గదిలో నుండి బయటికి వచ్చాక కూడా ఆ స్తంభం దగ్గర నిలబడి ఏడవడం నేను చూశాను వింధ్య. నీ బాధ చూడగానే నాకు బాధగా అనిపించింది. మా అన్నయ్య అలా ప్రవర్తించినందుకు సారీ అని చెవులు పట్టుకుని అన్నాడు వరుణ్. నేను ఇందాక బాధపడినది మీ అన్నయ్య నాతో ప్రవర్తించిన తీరుకి కాదు. ఒక ఆడపిల్లకి పెళ్లి తరువాత తన జీవితంలో చాలా మార్పులు వస్తాయి వరుణ్. ఎన్నో ఆటుపోట్లు తట్టుకోవాల్సి వస్తుంది తను. కానీ ఎంత కష్టమైనా తనతో పాటుగా నీ వెంట నేనున్నా అనే ధైర్యాన్ని ఇచ్చే భర్త ఉంటే తన అత్తారింటి వాళ్ళు ఎన్ని బాధలు పెట్టినా భరిస్తుంది ఆ భార్య. కానీ మా అక్క విషయంలో మీ అమ్మతో పాటు మీ అన్నయ్య కూడా తానా అంటే తందానా అని అంటుంటే అది మీ ఇంట్లో ఎలా ఉండగలదు చెప్పు అని అంది వింధ్య వరుణ్ తోటి. వరుణ్ వింధ్యతో, నిండు వెన్నెల్ని పంచే చందమామకు కూడా మచ్చ ఉంటుంది కదా వింధ్య, అలాగే మా అన్నయ్యకి కోపం కాస్త ఎక్కువ, అదే తనలో లోపం. ఎంత కోపం చూపిస్తాడో అంతే ప్రేమిస్తాడు కూడా వాడు. నువ్వే త్వరలో ఈ మాటను ఒప్పుకుంటావు వింధ్య, చూడు కావాలంటే అని అన్నాడు వరుణ్ వింధ్యతో. నీ మాటలు నిజం అవ్వాలని ఆశిస్తున్నా వరుణ్ అని అంది వింధ్య.
వింధ్య వెళ్ళిపోతుండగా ఒక్క నిమిషం వింధ్య అని అన్నాడు వరుణ్. వింధ్య వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి, చూడు నేను మా అక్కంత తింగరిదాన్ని కాదు. ఇందాక నేను అక్క మాట్లాడుకుంటూ రూమ్లోకి వెళ్తున్నప్పుడు నువ్వు మా వెనకాలే వస్తూ నువ్వు నన్ను దొంగ చూపులు చూడడం నేను గమనించాను. నీ చూపులకి అర్థం తెలుసుకోలేనంత అమాయకురాలినేమీ కాదు నేను. నాకు దూరంగా ఉంటే నీకే మంచిది. మా అక్కంత మంచిదాన్నైతే అస్సలు కాదు నేను అని చెప్పి ముందు వైపుకి ఉన్న తన జడను వెనక్కి వేసుకుని ముందుకు నడిచి వెళ్ళిపోయింది వింధ్య. వెళ్తున్న వింధ్య వైపే చూస్తూ, మా అన్నయ్య కాదు నేను కూడా మొండివాడినే. చూస్తాను నువ్వు నాతో ఎంతకాలం దూరంగా ఉంటావో అని అనుకున్నాడు మనసులో వరుణ్. జానకి గారు వెళ్ళిపోయాక సముద్య పృథ్వీ ఒకరినొకరు కోపంగా చూసుకుని సోఫాలో చెరొక మూలకి జరిగి ఎవరి ఫోన్లు వాళ్ళు తీసుకుని ఫోన్లో తలదూర్చారు. పాలు తాగించడం కోసం గొడవ జరిగిందని సముద్యకి పాలు తాగబుద్ధి అవ్వక అక్కడే సోఫాకి ఎదురుగా ఉన్న టీపాయ్ మీద పాల గ్లాస్ ఉంచేసింది. ఒక 5 నిమిషాలు గడిచేటప్పటికి సముద్యకి ఎక్కిళ్ళు వచ్చాయి. మంచినీళ్ళ కోసం గదంతా చూసింది. పృథ్వీ కూర్చున్న వైపు పక్కనే ఉన్న టేబుల్ చిన్న మంచినీళ్ళ బాటిల్ ఉంది. ఆ బాటిల్ సముద్యకి కనిపించింది. పృథ్వీని అడగబుద్ధి అవ్వలేదు. ఒకవేళ అడిగినా ఇవ్వడు అని సముద్యకి అర్థమైంది. తనే లేచి వెళ్ళి వాటర్ తీసుకుందామని లేచి పృథ్వీకి ఎదురుగా నిలబడి వాటర్ బాటిల్ తీసుకోబోతుండగా సముద్య కన్నా ముందే పృథ్వీ బాటిల్ని తీసుకుని వాటర్ మొత్తం తాగేసి సముద్య వైపు చూసి కళ్ళెగరేశాడు. సముద్యకి కోపం వచ్చి, నువ్వు అసలు మనిషివేనా? ఒక పక్కన నాకు ఎక్కిళ్ళు వస్తుంటే ఇలాంటి సమయంలో నీ కోపాన్ని చూపిస్తావా అని ఎక్కుతూ అడిగింది పృథ్వీని. పృథ్వీ సముద్యాన్ని దాటుకుని ఇంకొంచెం ముందుకు వెళ్ళి మంచానికి పక్కనే ఉన్న ఇంకో వాటర్ బాటిల్ చూపించి, మీ చెల్లి మా అమ్మని తిట్టినందుకు నాకు సారీ చెప్తే అప్పుడు నేను నీకు ఈ వాటర్ ఇస్తాను అని అన్నాడు పృథ్వీ. ఛా, చెప్పకపోతే వాటర్ ఇవ్వవు అంతేనా? నువ్వు ఇవ్వకపోతే నేను తీసుకోలేనని అనుకుంటున్నావా అని అంది సముద్య. ఛా, నీ ఫేస్కి అంత సినిమా లేదమ్మా, సముద్రంలో కప్పలు పట్టే బ్రెయిన్ నీది అని అన్నాడు పృథ్వీ. స్విమ్మింగ్ పూల్లో ఆల్చిప్పలు వెతుక్కునే తింగరి బ్రెయిన్ నీది అని అంది సముద్య పృథ్వీని. కాకి నోటి దగ్గర నుండి బ్రెడ్ ముక్క లాక్కునే కక్కుర్తి దానివి నువ్వు అని అన్నాడు పృథ్వీ. మంగళ షాప్లో విరిగిపోయిన గెడ్డం గీసుకునే బ్లేడ్లు తెచ్చుకుని పాత ఇనుప సామాన్లు కొట్లో అమ్ముకునే పిసినారి వాడివి నువ్వు అని అంది సముద్య పృథ్వీని.
నన్నే అంత మాట అంటావా నువ్వు? అయిపోయావు ఇవాళ నువ్వు నా చేతిలో అయిపోయావు అని పృథ్వీ సముద్యాన్ని తిడుతూ ఉండగానే పృథ్వీ చేతిలో బాటిల్ని లాక్కుని వాటర్ తాగుతుంటే పృథ్వీకి కోపం వచ్చి సముద్య వాటర్ తాగుతూ ఉండగానే తన నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని ఇప్పుడు తాగు వాటర్ అని తన ఊపిరి సముద్యకి తగిలేలా తన కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు. అప్పటి వరకు ఉగ్ర నరసింహావతారంలో ఉన్న పృథ్వీ అలా నడుం పట్టుకుంటాడని ఊహించని సముద్య కళ్ళు పెద్దవి చేసి చూస్తూ షాక్కి గురయింది. ఆ షాక్లో ఉండగానే సముద్య ఎక్కిళ్ళు ఆగిపోయాయి. పృథ్వీ సముద్యతో ఏంటి వాటర్ ఇవ్వకుండానే ఎక్కిళ్ళు ఆగిపోయాయి అని అన్నాడు సముద్యతోటి సముద్యాన్ని వదలకుండా. సముద్య పృథ్వీ నుండి దూరం జరుగుదామని వెనక్కి అడుగు వేసేలోపు పృథ్వీ ఇంకాస్త గట్టిగా పట్టుకొని సారీ చెప్పు, అప్పుడు వదిలేస్తాను అని అన్నాడు. సారీ కావాలా నీకు అని సముద్య తన చేతిలో ఉన్న బాటిల్లో వాటర్ని పృథ్వీ మీద పోసేద్దామని బాటిల్ని పృథ్వీ తలపైకి తీసుకొస్తూ ఉండగా పృథ్వీ సముద్య ఏం చెయ్యాలనుకుంది అనేది గ్రహించి తన చేతిలో నుండి బాటిల్ని తోసేశాడు. సముద్యకి కోపం వచ్చి పృథ్వీ చెంప మీద ఒక్కటి కొట్టేలోపు పృథ్వీ సముద్య చేతిని తన చేతిలోకి తీసుకుని సముద్య అరచేతి వెనక్కి తిప్పి ముద్దు పెట్టుకుని సముద్య కళ్ళలోకి చూస్తూ, నాకు నమ్మక ద్రోహం చేసిన నిన్ను జీవితంలో భార్యగా యాక్సెప్ట్ చెయ్యను మిస్ సాహిత్య అలియాస్ సముద్య అని నిప్పులు కక్కే కళ్ళతో చూస్తూ అన్నాడు పృథ్వీ. పృథ్వీ చేతిలో నుండి తన చేతిని విసురుగా విడిపించుకొని, నన్ను నమ్మక ద్రోహి అని అనే ముందు నువ్వు నాకు చేసిన అన్యాయాన్ని గుర్తు తెచ్చుకో మిస్టర్ స్వరాగ్. నమ్మకం లేని నీలాంటి వ్యక్తి జీవితంలో ఉండాలని నేను కూడా అనుకోవట్లేదు. అసలు ఈ పెళ్ళి కుదరకముందే నువ్వే నా అత్త కొడుకువి అని తెలుసుండి ఉంటే కనీసం నాకు నీ ఫోటో చూపించినా అప్పుడే నో చెప్పేదాన్ని పెళ్ళికి అని అంది సముద్య కళ్ళల్లో నీళ్లతో. నువ్వెందుకు ఏడుస్తున్నావు నమ్మక ద్రోహి? నువ్వు నా లవ్ని యాక్సెప్ట్ చెయ్యకపోయినా నేను ఇంత బాధపడేవాడిని కాదే. కానీ నువ్వు ఆ విక్రమ్ గాడితో అని పృథ్వీ మాటలు పూర్తయ్యేలోపు పృథ్వీ చెంప చెల్లుమనిపించింది సముద్య. ఎంత ధైర్యం నీకు, నన్నే కొడతావా అని పృథ్వీ సముద్యాన్ని ఇంకా దగ్గరగా తీసుకొని ఇంకో చేత్తో సముద్య జుట్టు పట్టుకొని సముద్య పెదాలను తన పెదవులతో బంధించి తన కోపాన్నంతా సముద్యపై చూపిస్తున్నాడు. సముద్య గింజుకుంటూ పృథ్వీ గుండెల మీద కొడుతున్నా వదలకుండా 10 నిమిషాల పాటు తన కోపాన్ని అంతా ఆ ముద్దులోనే చూపించి సముద్య జుట్టుని వదిలి తన కళ్ళల్లోకి చూస్తూ, నువ్వు చేసిన ద్రోహానికి నీ ఫోటో చూడగానే పెళ్ళి వద్దు అన్నాను. కానీ తరువాత ఆలోచిస్తే ఇదే కరెక్ట్ అనిపించింది నీ మీద రివెంజ్ తీర్చుకోవడానికి అని అన్నాడు పృథ్వీ.
పృథ్వీ మాటలకి బాధపడుతూ కన్నీళ్లు తుడుచుకుని తనకి సమాధానం ఇచ్చేలోపు జానకమ్మ, అన్నపూర్ణమ్మ గారు ఇద్దరితో పాటుగా కొంతమంది బంధువులు వచ్చారు. వాళ్ళ గదిలోకి వస్తూనే సముద్య పృథ్వీలను చూసి శోభనం ముహూర్తం వరకు ఆగరా పెళ్ళికొడకా అంటూ వచ్చారు లోపలికి. వాళ్ళ మాటలు వినపడిన వెంటనే పృథ్వీ సముద్యను వదిలేసి దూరం జరిగి నిలబడ్డాడు. సముద్య కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉన్న చోటనే నిలబడి వచ్చిన వాళ్ళని చూస్తూ ఉంది. వచ్చిన బంధువులకు జానకమ్మ గారు సముద్యని అందరికీ పరిచయం చేస్తున్నారు. వచ్చిన బంధువుల్లో కాంతం అనే ఒక పెద్దావిడ సముద్యని చూసి, జానకి, నీ మనవరాలు అచ్చం నీ కోడలు అవనిలాగే ఉంది అని అన్నారు. అవును కాంతం అక్క, దీనికంతా మేనత్త పోలికే వచ్చింది అన్నారు ఆవిడ. సముద్య పాలు తాగావా అని అడిగారు జానకమ్మ గారు. లేదు అని అడ్డంగా తల ఊపింది. జానకమ్మ గారు మనసులోనే కాస్త నిట్టూర్చి పాల గ్లాసు సముద్యకి ఇచ్చి తాగమ్మా అని అన్నారు. ఏంటమ్మాయి, మిమ్మల్ని ఈ విడిది గదిలోకి పంపి చాలాసేపే అయింది కదా, రెండు బంతుల భోజనాలు కూడా అయిపోయాయి, ఇంకా పాలు తాగలేదా అని అన్నారు కాంతంగారు. ఏరా పెళ్ళికొడకా, మా మనవరాలతో పాలు తాగించడం మానేసి మురిపాలు పంచుకుంటున్నావేంట్రా అని ఏడిపించారు కాంతంగారు పృథ్వీని. జానకమ్మ గారు పాలు ఇస్తే తాగబుద్ధి కాక నెమ్మదిగా ఒక్కొక్క గుటక వేస్తూ పృథ్వీని చూస్తూ ఉంది. కాంతంగారి మాటలకి పృథ్వీకి కోపం వచ్చి పైకి ఆవిడని ఏమీ అనలేక మనసులోనే తిట్టుకుంటున్నాడు. ఏంటి మురిపాలా, అది కూడా ఈ బర్రె మొహంతోనా? పెద్దదానివైపోయావు కాంతం బామ్మ, పైగా మా గ్రానీకి అక్కవి అయిపోయావు. లేదంటేనా ఇవాళ నీతో T20 match ఆడేవాడిని అని అనుకున్నాడు పృథ్వీ మనసులో. హలో మాన్స్టర్, తమరు మనసులో తిట్టుకుంటున్నా అనుకుని పైకి గొణుక్కున్నావు. బామ్మలంతా ఎవరి గోలలో వాళ్ళు మాట్లాడుకుంటూ హడావిడిగా ఉన్నారు కాబట్టి నువ్వు గొణికినది వాళ్ళకు వినపడలేదు. లేదంటే నీ మాటలకి అవతలి వాళ్ళు హర్ట్ అవుతారు. ముందు మాట్లాడటం, ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకోవడం నేర్చుకో, తరువాత ఆడుదువుగాని మ్యాచ్ అని పాలను నెమ్మదిగా సిప్ చేస్తూ పృథ్వీకి చెవుల దగ్గర నెమ్మదిగా పృథ్వీకి మాత్రమే వినపడేలా చెప్పింది సముద్య. సముద్య పృథ్వీకి ఈ మాటలు చెబుతూ ఉండగా గదంతా నిశ్శబ్దంగా అయిపోయింది. బామ్మల మాటలతో హడావిడి చేస్తూ సందడి సందడిగా ఉన్న గది నిశ్శబ్దంగా మారిందేంటా అని పృథ్వీ చెవుల దగ్గర నుండి సముద్య తన తలను తిప్పి చూసేసరికి బామ్మలంతా చేతులు కట్టుకుని సముద్య పృథ్వీలనే చూస్తున్నారు.
కాంతంగారు జానకిగారితో చెల్లాయి, మీ మనవడు మనవరాలు ఏడాది తిరిగేలోపు నీకొక ముని మనవడినో ముని మనవరాలినో ఇచ్చేలా ఉన్నారే అని అన్నారు. మిగతా వాళ్ళంతా నవ్వేస్తూ ఏడిపించారు కాసేపు. ఇంతలో వింధ్య వచ్చి అక్కా భోజనానికి రండి అని చెప్పి వెంటనే వెళ్ళిపోయింది. వింధ్య వెనుకే వచ్చిన వరుణ్ మాత్రం వాళ్ళ అన్నయ్య వదిన దగ్గరికి వెళ్ళి రా వదినా అని, రా అన్నయ్య అని ఇద్దరినీ దగ్గరుండి తీసుకెళ్ళాడు. భోజనాల హాల్లో భోజనాల టేబుల్స్ దగ్గర వీళ్ళిద్దరికీ సెపరేట్గా ఒక టేబుల్ వేసి ఇద్దరికీ కలిపి ఒకే ఆకు వేశారు. ఒకటే ఆకు చూడగానే సముద్య పృథ్వీ ఇద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. దొరికావ్ సాహిత్య, నా చేతుల్లో అయిపోయావ్ ఇవాళ. ఫుడ్తో చంపేస్తా నిన్ను. మెనూలో ఉన్న నీకిష్టం లేని ఐటమ్స్ అన్నీ నీకు కుక్కి కుక్కి పెట్టకపోతే చూడు అని అనుకున్నాడు పృథ్వీ తన మనసులో. అన్నయ్య రా కూర్చో, దా వదినా అని ఇద్దరినీ కూర్చోమని వరుణ్ అంశు వడ్డించడం స్టార్ట్ చేశారు. వరుణ్ అంశు ఇద్దరూ వడ్డిస్తూ ఉంటే వాళ్ళు వడ్డించిన ఐటమ్స్ చూసి ఇదేంటి పెళ్లి మెనూలో ఒక్కటి కూడా దీనికి నచ్చని ఐటెం లేదు అని గొణుక్కున్నాడు పృథ్వీ మనసులో. నాకు ఇష్టం లేని ఐటెం నా పక్కనే ఉంది స్వరాగ్ అని అంది సముద్య పృథ్వీ వైపు ఉన్న వాటర్ గ్లాస్ తీసుకుంటూ. ఏమన్నావ్ అని అడిగాడు పృథ్వీ. ఏ అర్థం కాలేదా? బ్రెయిన్ అరికాల్లోకి జారిపోయిందా ఏంటి అని అంది సముద్య. నన్నే ఐటెం అంటావా నిన్ను, నీకుంది నా చేతిలో అని అన్నాడు పృథ్వీ సముద్యని. ఏముంది మిరపకాయ బజ్జీయా అని అంటూ ఆకులో ఉన్న మిరపకాయ బజ్జీని తీసి పృథ్వీ చేతిలో పెట్టింది. పృథ్వీ కోపంగా ముక్కు పుటాలు ఎగరేస్తూ సముద్య వైపు చూడగా సముద్య వంక సీరియస్గా చూశాడు. మొహం అలా మాడిపోయిన మినపరొట్టెలా పెట్టకు, చూడలేకపోతున్నాను అని అంది సముద్య. టైం నీ వైపున ఉందని ఆడుకుంటున్నావు కదా, ఇంటికెళ్ళాక చెప్తాను నీ పని అని అన్నాడు పృథ్వీ. అమ్మో నాకు భయమేసేస్తోంది బాబోయ్ అని పప్పన్నం తింటూ వెటకారంగా అంది సముద్య అమాయకమైన ఎక్స్ప్రెషన్ పెట్టి. పృథ్వీ తిరిగి సమాధానం ఇచ్చేంతలో అంశు వరుణ్ పృథ్వీ దగ్గరికి వచ్చారు. అంశు పృథ్వీ చేతిలో స్వీట్ లాక్కుని రే అన్నయ్య, మీరిద్దరూ ఒకరికొకరు తినిపించుకోవాలి కానీ ఏ ఒక్కరికి మీ మాటలు వినిపించకుండా గుసగుసలాడుకుంటూ కాదు అని ఏడిపించింది. అసలే కోపంలో ఈత కొడుతున్న పృథ్వీకి అంశు మాటలు ఇంకా కోపాన్ని తెప్పించి పృథ్వీ కోపం తారాస్థాయికి చేరింది. అంశుని తిట్టడానికి నోరు తెరిచిన పృథ్వీకి నోట్లో సముద్య స్వీట్ పెట్టేసి, నా మీద కోపం మీ చెల్లి మీద చూపించకు, లేదంటే ఈసారి ఆ పులిహోరలో ఉన్న పచ్చిమిర్చి ఎండుమిర్చీలను ముద్దతో కలిపి నోట్లో పెట్టేస్తాను. నా సంగతి నీకు తెలియంది కాదు. ఇక నుండైనా కాస్త కూల్గా ఉండటం నేర్చుకో అని అంటూ కూల్ వాటర్ గ్లాస్ ముందు చేతితో పట్టుకొని అమాయకమైన ఎక్స్ప్రెషన్ పెట్టి పృథ్వీ వైపు వాటర్ తాగుతారా అని అడుగుతున్నట్లుగా చూసింది. తనకిష్టం లేని బాదుషా స్వీట్ తన నోట్లో కుక్కిన సముద్య వైపు సీరియస్గా చూస్తూ కష్టంగా తింటున్నాడు. నువ్వు సూపర్ వదినా, అసలు కేక అంతే, భలే పెట్టావు స్వీట్ సడన్గా. ఒరే అన్నయ్య, నీ ఎక్స్ప్రెషన్ చూడగానే ఫోటో తీశాను చూస్తావా, భలే ఉంది అని అంది. వరుణ్ అంశు చేతిలో నుండి ఫోన్ లాక్కొని, ఒక నిమిషం ఉండవే, దీనికి ఒక క్యాప్షన్ పెడతాను అని క్యాప్షన్ పెట్టి ఫోటో ఎడిట్ చేసి చూడు అని ఫోన్లో ఉన్న పిక్ని అంశుకి చూపించి వాళ్ళ అన్నయ్య వదినల ముందు ఉంచాడు వరుణ్. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి అప్డేట్. ఎలా అనిపించింది మీకు? పెళ్లి కూతురు సముద్య అని పృథ్వీకి ముందే తెలిసిన తన ప్రేమ దూరమైపోతున్నట్లుగా ఎందుకు పృథ్వీ బాధపడ్డాడు? ఎందుకు పెళ్ళి అయిన తర్వాత కూడా సముద్యని పృథ్వీ దూరంగా ఉంచాలి అని అనుకున్నాడు? స్వరాగ్ని అంత ప్రేమించిన సముద్యకి పెళ్ళిలో తన ప్రేమించిన స్వరాగే ఈ పృథ్వీ అని తెలిసిన తర్వాత కూడా ఎందుకు పృథ్వీతోటి గొడవ పడుతూ ఉంది? అసలు వీళ్ళ ప్రేమ కథ ఏంటి అనేది ఇప్పుడే తెలీదు, ఇంకొన్ని ఎపిసోడ్స్ అయిన తర్వాత తెలుస్తుంది. వెంటనే అయితే ఫ్లాష్ బ్యాక్ తెలియదు. సో వీళ్ళ ప్రేమ కథ ఏంటి, ఎక్కడ మొదలైంది, ఎలా మొదలైంది అని తెలుసుకోవాలి అంటే మరికొన్ని ఎపిసోడ్స్ వెయిట్ చేయాలి. మీకు ఈ స్టోరీ ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీ కామెంట్స్ నాకు ఇంకొంచెం ఎనర్జీని ఇస్తాయి. Thank you very much for your love and support. Me love and support ఎప్పటికీ ఇలాగే ఉంచాలి అని ఆశిస్తూ మీ కావ్య. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and comment.